వినాయకుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించిన తర్వాత అంతే భక్తి శ్రద్ధలతో నిమజ్జనం చేయాలి. ఏ ప్రదేశంలో అయితే నిమజ్జనం చేయాలనుకుంటున్నామో అక్కడ శుభ్రపరచుకున్న తర్వాత చక్కటి ముగ్గు వేసుకొని ఆ ముగ్గు మధ్యలో పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు వేసుకోవాలి. పూలు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత వినాయకుడిని ఏ టబ్లో అయితే మనం నిమజ్జనం చేయాలి అని అనుకుంటున్నామో ఆ టబ్బును పూర్తిగా శుభ్రపరచుకోవాలి. బాత్రూంలో ఉపయోగించే టబ్బును మాత్రం అస్సలు తీసుకోకూడదు. తర్వాత ఆ టబ్బుకి నాలుగు వైపులా పసుపు రాసి గంధం పెట్టి కుంకుమ బొట్టు పెట్టాలి. ఈ విధంగా నాలుగు వైపులా పెట్టిన తర్వాత ఆ టబ్బుని నీటితో నింపాలి. ఆ నీటిలో కూడా కుంకుమ, గంధం, పసుపు, అక్షతలు వేసుకోవాలి. పూలు కూడా వేసుకోవాలి. ఆ విధంగా వేసుకున్న తర్వాత ఉద్వాసన పలికిన వినాయకుడిని భక్తి శ్రద్ధలతో ఆ ప్రదేశానికి తీసుకుని రావాలి. అలా తీసుకుని వచ్చిన గణనాయకుణ్ణి అక్కడ టబ్లో 3 సార్లు ముంచి తీయాలి. ఇలా 3 సార్లు ముంచి తీసేటప్పుడు ఈ మంత్రాన్ని ఉచ్చరించాలి. శ్రీ గణేశం ఉద్వాసయామి శోభనార్థం పునరాగమనాయచ అని పలకాలి. ఈ విధంగా మొదటిసారి పలికిన తర్వాత రెండోసారి కూడా నీటిలో ముంచి తీసేటప్పుడు ఈ మంత్రాన్ని పలకాలి. శ్రీ గణేశం ఉద్వాసయామి శోభనార్థం పునరాగమనాయచ అని పలకాలి. తర్వాత మూడోసారి కూడా ఇలా నీటిలో ముంచి తీసేటప్పుడు శ్రీ గణేశం ఉద్వాసయామి శోభనార్థం పునరాగమనాయచ అని తప్పకుండా ఉచ్చరించాలి. ఈ మంత్రభావం ఏమిటి అంటే, ఓ గణేష, ఈరోజు నీకు సత్కారంగా వీడ్కోలు ఇస్తున్నాను, వచ్చే సంవత్సరం మళ్ళీ శోభనంగా రమ్మని ప్రార్థిస్తున్నాను అని అర్థం. అలా గణనాథుణ్ణి ఘనంగా పూజించి గౌరవంగా నిమజ్జనం చేయాలి. చివరగా జై గణేష, జై జై గణేష అని పలకాలి. గణనాథుడు విఘ్నేశ్వరుడు కాబట్టి ఆయన పూజా విధానాలు ఎప్పుడూ వృద్ధి, శోభన ఫలితం ఇచ్చే విధంగా ఉంటాయి. అందుకే బేసి సంఖ్య రోజునే నిమజ్జనం చేస్తే ఇంటి పరిసరాల శోభ, ఐశ్వర్యం, ఆరోగ్యం, శుభం పెరుగుతాయనే విశ్వాసం ఉన్నది. అదే సరి సంఖ్య అయితే శాస్త్రంలో ముగింపు సూచనగా భావిస్తారు. కానీ గణపతి నిమజ్జనం ముగింపు కాదు, మళ్ళీ రావాలి అనే ఆహ్వానం కాబట్టి బేసి సంఖ్యల్ని ఎంచుకుంటారు. ఎప్పుడైనా సరే బేసి సంఖ్య అంటే అసంపూర్ణత, అంటే ముగింపు కాదు, మళ్ళీ ప్రారంభం అనే అర్థం. గణపతి నిమజ్జనం అంటే వీడ్కోలు కాదు, మళ్ళీ రావాలి అన్న ఆశతో చేసే కార్యక్రమం. ఈ విధంగా వినాయకుణ్ణి టబ్లో మనం నిమజ్జనం చేసుకోవాలి భక్తి శ్రద్ధలతో. ఇలా చేసుకున్న తర్వాత కొద్దిసేపు కొన్ని గంటలు అలా ఉంచినట్లయితే ఆ వినాయకుడు నీటిలో కలిసిపోతాడు. అప్పుడు ఆ నీటిని మనం భక్తి శ్రద్ధలతో మొక్కల మొదట్లో పోసుకోవాలి. ఈ విధంగా మనం భక్తి శ్రద్ధలతో నిమజ్జనం చేసుకుని పర్యావరణానికి కూడా మనం మేలు చేసిన వాళ్ళు అవుతాము.